Hi friends, welcome back to my channel. So నన్ను ఇంతగా అభిమానిస్తున్న, ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా నేనైతే thanks చెప్పుకుంటున్నాను ఫ్రెండ్స్. అండ్ మరిన్ని వీడియోస్ అయితే మీకోసం చేస్తాను నేను. సో మీరు ఇంతలా నన్ను లైక్ చేసినందుకు, సో మీ అదే ఎంకరేజ్మెంట్తో మీరు నాకు ఎప్పుడూ తోడుంటారని నేనైతే కోరుకుంటున్నాను. అండ్ ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోతాను ఫ్రెండ్స్. సో ఇక్కడ ఏంటంటే చాలామందికి డౌట్ అయితే ఉంది, ఏంటంటే యూట్యూబ్ స్టూడియోలో అంటే వైటీ స్టూడియోలో మనం ఏదైనా చాలాసార్లు చెకింగ్ చేసుకుంటే దానికి ఏమన్నా మనకి ఏమన్నా ఫాల్ట్ అవుతుందా, మనకి ఏమన్నా ఇబ్బంది అవుతుందా అని చెప్పి చాలామంది అనుకుంటున్నారు. అదేం లేదు ఫ్రెండ్స్. ఇక్కడ మనకి ఏమి ఇచ్చారంటే జస్ట్ ఇది డాష్ బోర్డ్ లాంటిది. అంటే మనం యూట్యూబ్లో షార్ట్స్ చేసుకుంటున్నప్పుడు ఆ యొక్క కంటెంట్ని ఎంతమంది చూస్తున్నారు, ఎంతమంది వ్యూస్ వస్తున్నాయి, ఎన్ని వ్యూస్ వస్తున్నాయి, అది ఎంతమంది లైక్ చేసుకుంటున్నారు, అండ్ ఎంతమంది సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు, అండ్ మన యొక్క ఛానల్ అయితే ఏ విధంగా పర్ఫార్మెన్స్ అవుతుంది, అండ్ మన ఒక ఓవర్ వ్యూ ఎట్లా ఉంది, అండ్ కంటెంట్ ఏ విధంగా మనం క్రియేట్ చేస్తే ఎంతమంది పెరుగుతున్నారు, అండ్ ఏ ఏజ్ నుంచి ఏ ఏజ్ వాళ్ళు చూస్తున్నారు, అండ్ ఏ సాంగ్స్ అయితే టాప్ ఎక్కువైతే టా ఏదైతే ఎక్కువ వ్యూస్ వచ్చినాయో అది ఇక్కడైతే మనకి చూపించడం జరుగుతుంది. అండ్ ఇక్కడ ఆడియన్స్ సెషన్లో వచ్చేసరికి మనకి ఏ ఏజ్ వాళ్ళు ఎక్కువ చూస్తున్నారు అనేది అయితే చూపించడం జరుగుతుంది. సో వైటీ స్టూడియోలో మీరు ఎన్నిసార్లు ఓపెన్ చేసినా మీకు వ్యూస్ అనేది తగ్గడం కానీ అట్లా జరగదు, జరగదంటే జరగదు. అది జస్ట్ మీరు చూసుకోవడానికి డాష్ బోర్డ్ లాంటిదే. మీరు ఎన్నిసార్లు చూసినా కానీ ఏమీ కాదనమాట. సో అదైతే నేను చెప్పాలనుకున్నా ఈ వీడియోలో. సో చాలామంది అయితే కంగారు పడుతున్నారు, అలా అయితే మీరు కంగారు పడద్దు ఫ్రెండ్స్, ఏమీ కాదు. సో మీరు హ్యాపీగా చేసుకోండి. But creating new things new things అయితే క్రియేట్ చేసుకోండి. అండ్ కాపీ థింగ్స్ అయితే చేయొద్దు, దానివల్ల మీకైతే కాపీ రైట్ పడే ఛాన్సెస్ అయితే ఎక్కువ ఉంటాయి. కాబట్టి అదైతే చేయొద్దు ఫ్రెండ్స్ మీరు. ఓకే, ఇదైతే కేర్ఫుల్గా మైండ్లో గుర్తుపెట్టుకోండి. అండ్ ఇప్పుడు దాకా చాలామంది అయితే నా వ్యూస్ వీడియోస్ అయితే చూస్తున్నారు, వ్యూస్ వస్తున్నాయి, కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మర్చిపోతున్నారు. Please subscribe my channel friends. So subscribe చేసుకోండి, మరిన్ని వీడియోస్ చూడండి. అండ్ మీకైతే లేటెస్ట్గా యూట్యూబ్ గురించి ఇంకే విధంగా అయితే మీకు హెల్ప్ అవుతాయో అవన్నీ కూడా నేనైతే ఈ నెక్స్ట్ వీడియోస్లో ఫర్దర్గా చేస్తూ ఉంటాను ఫ్రెండ్స్. సో నా ఛానల్ని ఇప్పుడు దాకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి, అండ్ లైక్ చేయండి. And thank you for watching friends. ఇది ఈ వీడియోలో నేను చెప్పాలనుకుంటుంది ఈరోజు. Okay friends, thank you.